హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు విద్యాసాగర్, జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్లోకి స్వాగతం సుస్వాగతం. వార్తలు చదవ ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈరోజు కల్కత్తాలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారం. ఈరోజు ఉత్తరప్రదేశ్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. ఈరోజు 3 నియోజకవర్గాల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన. హైదరాబాద్లోని ఓయో హోటల్లో భారీ అగ్ని ప్రమాదం. పశ్చిమ బెంగాల్లో లోక్సభ ఎన్నికల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఒకే రోజు 3 బహిరంగ సభలో పాల్గొన్నారు. నదియా జిల్లాలోని కృష్ణనగర్, బిర్భూమ్ జిల్లాలోని బోల్పూర్, అలాగే పూర్వ బర్ధమాన్ జిల్లాలో బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. ఇందుకోసం ప్రధాని గురువారం నాడు సాయంత్రం కోల్కతా చేరుకున్నారు.
साथियों, मुझे देश ने इतना आशीर्वाद दिया है, आप सबने मुझे इतना आशीर्वाद दिया है, शायद कोई इंसान अपने जीवन में ऐसी कल्पना तक नहीं कर सकता है, शायद दुनिया में कोई इंसान कल्पना नहीं कर सकता है कि ईश्वर रूपी जनता जनार्दन इतने आशीर्वाद बरसाएं और लगातार बरसाएं और सालों साल ये आशीर्वाद बढ़ता ही जाए, बढ़ता ही जाए, बढ़ता ही जाए। जीवन में इससे बड़ा संतोष क्या होता है। मेरे प्यारे देशवासियों, आप भी जानते हैं, अगर पद की लालसा हो, प्रतिष्ठा की लालसा हो, पीएम पद की लालसा हो, तो एक बार इंसान पीएम के शपथ ले ले, फिर उसके जीवन में वो ऊंचाई तो प्राप्त हो ही जाती है, इतिहास में नाम दर्ज हो ही जाता है। तो फिर लोगों को लगता है।
ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉత్తరప్రదేశ్లో పర్యటించనున్నారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖార్గేతో కలిసి యూపీకి రేవంత్ రెడ్డి పయనమయ్యారు. రాయబేరీకి వెళ్లే ముందు ఖార్గే బేగంపేట విమానాశ్రయంలో కాసేపు ఆగారు. ఈ సందర్భంగా మల్లికార్జున ఖార్గేకు ప్రభుత్వ సలహాదారు వేణుగోపాల్ స్వాగతం పలికారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి మల్లికార్జున ఖార్గే ఉత్తరప్రదేశ్కు బయలుదేరారు.
ఈరోజు 3 నియోజకవర్గాల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తారు. మొదటిగా పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో పర్యటించారు సీఎం జగన్. 9 గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరి 10 గంటలకు నర్సాపురం చేరుకొని బహిరంగ సభలో పాల్గొన్నారు ముఖ్యమంత్రి జగన్. అనంతరం పల్నాడు జిల్లాలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంటుంది. ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు క్రోసూరు చేరుకున్న ముఖ్యమంత్రి జగన్.
నడిపిస్తూ ఆ రైతన్నకు ఓ రైతు భరోసా, మొట్టమొదటిసారిగా రైతన్నలకు ఈ క్రాపు ఉచిత పంటల బీమా, మొట్టమొదటిసారిగా రైతన్నలకు పగటిపూటే 9 గంటల పాటు నాణ్యమైన ఉచిత విద్యుత్, మొట్టమొదటిసారిగే సీజన్ ముగిసేలోగానే పంట నష్టం జరిగితే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా ఉన్న పరిస్థితులు జరిగాయి ఎప్పుడు అనంటే అది కేవలం మీ బిడ్డ ప్రభుత్వంలోనే ఈ 59 నెలల్లోనే కాదా అని అడుగుతా ఉన్నా. రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ గ్రామంలోనే ఓ ఆర్బీకే వ్యవస్థ తీసుకొచ్చి విత్తనం నుంచి పంట కొనుగోలు దాకా రైతన్నను ప్రతి అడుగులోనూ కూడా తోడు.
హైదరాబాద్లోని చైతన్యపురి మోహన్ నగర్లో ఓయో హోటల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ తరుణంలో మంటల్లో 8 మంది చిక్కుకున్నారు. అయితే ఈ సంఘటన స్థలానికి చేరుకున్న ఎల్బీనగర్ ఫైర్ సిబ్బంది మంటల్లో చిక్కుకున్న 8 మందిని కాపాడారు. పొగకు ఊపిరి ఆడక ఇద్దరికి అస్వస్థత నెలకొంది. దీంతో వారిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. బీఆర్ఎస్ అధినేత ఎన్నికల ప్రచారం ఈ రోజు రాత్రి నుంచి మళ్లీ కొనసాగనుంది. కేసీఆర్ ప్రచారంపై కేంద్ర ఎన్నికల సంఘం విధించిన 48 గంటల నిషేధం రాత్రి 8 గంటలతో ముగియనున్నది. ఈసీ నోటీసులతో జమ్మికుంటలో నిర్వహించాల్సిన రోడ్ షో రద్దు చేసుకున్నారు. రామగుండం నుంచి బస్సు యాత్ర తిరిగి కొనసాగించనున్నారు. రాత్రికి రామగుండంలో రోడ్ షో ద్వారా ఎన్నికల ప్రచారం చేపట్టనున్నారు మాజీ సీఎం కేసీఆర్. రేపు మంచిర్యాలలో 5వ తేదీన జగిత్యాల, 6న నిజామాబాద్, 7న కామారెడ్డి, మెదక్, 8వ తేదీన నర్సాపూర్, పటాన్చెరు, 9న కరీంనగర్లో కేసీఆర్ బస్సు యాత్ర రోడ్ షోలో పాల్గొంటారు. 10వ తేదీన సిరిసిల్ల రోడ్ షోలో అనంతరం సిద్దిపేటలో బహిరంగ సభతో కేసీఆర్ ఎన్నికల ప్రచారాన్ని ముగిస్తారు. ఎట్టికేలకు శంషాబాద్ విమానాశ్రయంలో ఏర్పాటు చేసిన బోనులో చిరుత చిక్కింది. 5 రోజులుగా చిరుత కోసం అటవీశాఖ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. దీన్ని పట్టుకోవడానికి 5 బోన్లు, 20 కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ చిరుతను నెహ్రూ జూ పార్కుకు తరలించనున్నారు. జూలో చిరుత ఆరోగ్య పరిస్థితిని పరిశీలించి అమ్రాబాద్ టైగర్ రిజర్వ్కు తరలించనున్నట్లు అటవీశాఖ అధికారులు తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి తప్పుడు డాక్యుమెంట్ పోస్ట్ చేశారని కేటీఆర్ మండిపడ్డారు. నేను చూపించిన చాట్ కానీ నేను చెప్పింది కానీ తప్పని రుజువు చేస్తే చంచల్గూడ జైలుకు పోవడానికి నేను రెడీ అంటూ సవాల్ చేశారు కేటీఆర్. కానీ నేను పెట్టింది రైట్ అయితే అదే చంచల్గూడ జైలుకు ముఖ్యమంత్రిని పంపాలని డిమాండ్ చేస్తున్నానని తెలిపారు కేటీఆర్.
మార్చ్ 18 నాడు ఉస్మానియా యూనివర్సిటీలో ఒక రొటీన్గా జరిగే కార్యక్రమం నార్మల్ కోర్సులో ఎండాకాలం వచ్చినప్పుడు చీఫ్ వార్డెన్ ఒక ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నారు. ఆయన ఒక నోటీస్ ఇష్యూ చేసినారు. అందులో ఏం చెప్పారంటే స్పష్టంగా, నెల రోజుల పాటు హాస్టల్స్ అన్నీ మూసేస్తున్నాము, మెస్సులు కూడా మూసేస్తున్నాము, ఎందుకంటే తీవ్రమైన మంచినీటి కొరత, విద్యుత్ సమస్య ఉంది, కాబట్టి విద్యార్థులు సహకరించండి, మీరు హాస్టళ్ళు ఖాళీ చేయండి అంటూ మరి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులు, విద్యార్థినులు, అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కూడా అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమించారు, బయటికి వచ్చినారు, తమ గళాన్ని బలంగా వినిపించారు. మేము ఇక్కడే ఉండి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉన్నాం, ఇంకా చాలామంది మీ ఇక్కడే ఉండి పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళం కూడా ఉన్నాం. మేము ఎక్కడికి పోము, మేము ధర్నా చేస్తున్నాము, మేము దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదించమని చెప్పి.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కోసం రంగంలోకి ముద్రగడ పద్మనాభం కూతురు దిగారు. తాజాగా ముద్రగడ పద్మనాభంను వ్యతిరేకించిన ఆమె జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు మద్దతుగా తెలిపారు. ముద్రగడ పద్మనాభాన్ని వ్యతిరేకించిన ఆయన కూతురు క్రాంతి జనసేన కోసం పనిచేస్తున్నానని ప్రకటించారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ను గెలిపించేందుకు ప్రయత్నిస్తున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను క్రాంతి బార్లపూడి, ముద్రగడ పద్మనాభం గారి అమ్మాయిని. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వైసీపీ నాయకులు ఎన్ని చేయాలో అని చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న మా నాన్నగారు ఒక బాధాకరమైన ఛాలెంజ్ చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించి పిఠాపురం నుండి తన్ని తరిమేయకపోతే ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటారట. ఈ కాన్సెప్ట్ ఏంటో నాకు అసలు అర్థం కాలేదు. ఆయన ప్రకటన ముద్రగడ అభిమానులకు సైతం నచ్చలేదు. వంగా గీత గారిని గెలిపించడానికి కష్టపడవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారిని మరియు ఆయన అభిమానుల్ని కించపరిచేలా కామెంట్స్ ఉండకూడదు. మా నాన్నగారిని కేవలం పవన్ కళ్యాణ్ గారిని తిట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు వాడుతున్నారు. ఈ ఎన్నికల తర్వాత ఆయనను ఎటూ కాకుండా వదిలేయడం పక్కా. ఈ విషయంలో నేను మా నాన్నగారిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. నేను పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం నా వంతు కృషి నేను చేస్తాను. నమస్కారం.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి బీజేపీ నేత సత్యకుమార్కు మద్దతుగా సినీ నటి బీజేపీ మహిళా నేత నమిత ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా ధర్మవరం పట్టణంలోని చౌడేశ్వరి దేవి దేవాలయంలో నమిత దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ధర్మవరం పట్టణంలోని నమిత రోడ్ షో కార్యక్రమాన్ని నిర్వహించారు.
చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కల్కత్తాలో ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారం. ఈరోజు ఉత్తరప్రదేశ్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. ఈరోజు 3 నియోజకవర్గాల్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన. హైదరాబాద్లోని ఓయో హోటల్లో భారీ అగ్ని ప్రమాదం.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें 11 महीने की आसान अकसात पर और 12वें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और 0% इंटरेस्ट के साथ। 916 हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ। अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान। Johari, crafted just for you. Gold, diamonds and platinum, Toli Chowki, Hyderabad.